హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ కౌశిక్ అయితే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. పిన్నిలో ఈ కంగారు నేను ఎప్పుడూ చూడలేదు, అయినా ఎందుకింత హై రేంజ్లో బీపీ తెచ్చుకుంటుంది పిన్ని అనేసి ఇక్కడ కౌశికి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అక్కడ వైజయంతి చాలా అంటే చాలా టెన్షన్స్ పడిపోతూ బీపీ టాబ్లెట్స్ వేసుకొని వాటర్ తాగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ జగదాత్రి కేదార్ బయట గార్డెన్లో అయితే ఇద్దరు మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే పిన్ని ఇలా కంగారు పడ్డం ఎప్పుడు చూడలేదు, ఎందుకంత అంటే శ్రీవల్లి విషయానికి వచ్చేసరికి ఎందుకలా కంగారు పడిపోతుందో ఏంటో అయినా అనేసి అంటూ ఉంటే జగదాత్రి అప్పుడే అయినా అలా సడన్గా ఆరతి పళ్ళెం కింద పడిపోవడం ఏంటో, దానిపైన పేపర్ పడి తగలబడిపోవడం ఏంటో ఏంటో అర్థం కావట్లేదు అనేసి కేదార్ అంటూ ఉంటే అప్పుడే జగదాత్రి అవును అయినా అంత సడన్గా పేపర్ని కావాలని తగలబెట్టే అవసరం ఏమొచ్చింది అంటే ఇదంతా దీని వెనకాల ఏదో జరుగుతూ ఉంది, అది మనం ఒక్కసారి తెలుసుకున్నామంటే అంటే శ్రీవల్లి చుట్టూ ఏం జరుగుతుందో, శ్రీవల్లి ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిందో అనేసి మొత్తం తెలిసిపోతుంది మనకి అని జగదాత్రి అంటూ ఉంటే అప్పుడే కేదార్ పిన్ని కావాలని ఈ పేపర్ని తగలబెట్టింది అని అనిపిస్తూ ఉంది, కాబట్టి పిన్ని ఏం మనని మన దగ్గర ఏం దాస్తుందో ఏం చేస్తుందో అనేసి మనం మొత్తం పిన్నిని ఒక కనిపెట్టు కనిపెట్టుకొని ఉండాలి అనేసి కేదార్ అంటూ ఉంటే సరే అనేసి జగదాత్రి కూడా అంటూ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడి నుంచి వైజయంతిని ఏం వైజయంతి ఏం చేయనుంది, ఎందువల్ల భయపడుతుంది, అంటే ఏ విషయం దాచిపెట్టింది అనేసి కనిపెట్టాలి అనుకుంటూ ఉన్నారు జగదాత్రి కేదార్. ఇంకోవైపు సుహాసిని ఫోటోని చూస్తూ వైజయంతి అలా డ్రాలో పెట్టేస్తుందనమాట. పెట్టేయగానే ఇటువైపు తిరగగానే ఎవరో వచ్చేసి ఉంటారనమాట. వాళ్ళని చూసేసి చాలా అంటే చాలా వైజయంతి టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you.